క్యాంపు కార్యాలయంలో ఫర్నిచర్ తరలింపుపై వైసీపీ అధికార ప్రతినిధి కారుమూరి వెంకట్రెడ్డి స్పందించారు. ఆ ఫర్నిచర్ దొంగతనంగా వాడుకోవాల్సిన అవసరం జగన్కు లేదని వివరణ ఇచ్చారు.
ఎక్కడైనా ఒక క్యాంపు కార్యాలయం ఉంటే నిజంగా అది ప్రభుత్వానికి సంబంధించినటువంటి క్యాంపు కార్యాలయం అయితే ఫర్నిచర్ అక్కడే ఉంటుంది, మళ్ళీ నెక్స్ట్ వచ్చినటువంటి ముఖ్యమంత్రి దాన్ని కొనసాగిస్తారు. బట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తన ఇంటిని ఆనుకొని ఉన్నటువంటి పార్టీ ఆఫీస్గా ఉపయోగించుకోవాలనుకున్నటువంటి తాను సొంతంగా నిర్మించుకున్నటువంటి క్యాంపు కార్యాలయంలో సీఎంఓగా అంటే చీఫ్ మినిస్టర్ ఆఫీస్గా దాన్నే వినియోగిస్తున్నప్పుడు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఫర్నిచర్ని తీసుకుని వచ్చి అక్కడ పెట్టడం అనేది ఆనవాయితీగా జరుగుతుంది. మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగితే అది కంటిన్యూ అయ్యేది. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు లేరు కాబట్టి ఆ ఫర్నిచర్ అనేది ఎంత కాస్ట్ అయిందో అంత కాస్ట్ అనేది మీరు ఎస్టిమేషన్ వేసి ఇస్తే దాని ప్రకారం అమౌంట్ అనేది చెల్లిస్తామని చెప్పి ఆల్రెడీ అధికారులకు పంపించడం కూడా జరిగింది. అది ప్రాసెస్లో ఉంది. కానీ తెలుగుదేశం పార్టీ మంత్రులు, వాళ్ళ మీడియా సిగ్గు అసలు కనీసం మనుషుల్లాగా ప్రవర్తిస్తున్నారా అనేది కూడా మర్చిపోయి రాజకీయం కోసం దిగజారిపోయి దిగజారుడు విమర్శలు చేస్తూ మరొకసారి వాళ్ళ క్యారెక్టర్ ఏందని నిరూపించుకున్నారు.